TDP central office మీద దాడి జరిగింది వైసీపీ హయాంలో.
అవునన్నా,
టీడీపీ సెంట్రల్ ఆఫీస్ మీద దాడి జరిగినటువంటి సమయంలో మీరు మీ హస్బెండ్ ఇద్దరు టీడీపీలోనే ఉన్నారు.
అవునన్నా.
కట్ చేస్తే ఆ ఎఫ్ఐఆర్లో మీ ఇద్దరి పేర్లు ఉన్నాయి. ఎట్లా సాధ్యం ఇది? ఏంటి అసలు ఇది?
అధికార పార్టీ కక్ష సాధింపులో ఇదొక పార్ట్ అంతే. వాళ్ళ దగ్గర వీడియోలు ఉన్నాయి, ప్రూఫ్లు ఉన్నాయి. అదే పార్టీలో పార్టీ ఆఫీస్ దాడి చేసినప్పుడు మేము రోడ్డు మీద కూర్చొని ధర్నా చేసినప్పుడు మా మీద ఆ లోకల్ కాన్స్టిట్యున్సీ అధికారి ఎమ్మెల్యే మా మీద వేరే వాళ్ళ చేత కేసు పెట్టించిన కేసు ఉంది. అన్ని ప్రూఫ్లు ఉన్నా కూడా ఇవాళ కాదు లేదు వీళ్ళు టీడీపీ ఆఫీస్ ధ్వంసం చేసే దాంట్లో ఉన్నారు అంటే అది వాళ్ళ అవివేకం. ఒక కక్ష సాధింపులో అదొక పార్ట్ తప్ప ఏం లేదు కదన్న. ఇక్కడ క్లారిటీ ఇచ్చాను కదా మీకు. పార్టీలో మేము ఉన్నాము, దాని గురించి మేము అక్కడ ప్రొటెస్ట్లో ఉన్నాము. అదే పార్టీలో అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పార్టీకి సంబంధించిన సో కాల్డ్ పర్సన్స్ మా మీద కేసు పెట్టారు, అవి ఉన్నాయి. అయినా కూడా మళ్ళీ వీళ్ళు టీడీపీ ఆఫీసు పగలగొట్టే దాంట్లో వీళ్ళు ఉన్నారు అంటే అదేంటి కక్ష సాధింపు కాకుండా ఇంకేంటి? టీడీపీ పార్టీకి సంబంధించిన నాయకుల క్రూరత్వానికి అదొక ఉదాహరణ, దుర్మార్గానికి అదొక ఉదాహరణ.
ఏమాత్రం భయపడదు, ఎక్కడా వెనకడుగు వేయదు అనేటువంటిది మీ సన్నిహితులు మీకు ఇచ్చేటువంటి ట్యాగ్ లైన్. nara lokesh ని చాలా తీవ్రమైనటువంటి అసభ్య పదజాలంతో దూషించారు. నారా చంద్రబాబు నాయుడు ఫ్యామిలీ పైన చాలా దారుణమైనటువంటి పోస్టులు పెట్టారు. వాళ్ళకి గతి పట్టాల్సిందే అనేటువంటిది మిమ్మల్ని వ్యతిరేకించేటువంటి వాళ్ళ వాదన. ఈ రెండిట్లో దేని వైపు నిలబడాలి నేను?
పబ్లిక్ లైఫ్లో మేము ఉన్నామన్నా, పబ్లిక్ డొమైన్లో ఉన్నాము, ప్లాట్ఫామ్ ఓపెన్గా ఉంది. మేము ఏం మాట్లాడామో, ఏం దూషించామో, వాళ్ళని ఏం పోస్టులు పెట్టామో అందరికీ తెలిసిన విషయాలే. నిజంగా మీకు పర్సనల్గా కృష్ణవేణి అలా మాట్లాడే వ్యక్త? ఒక మహిళని కించపరిచి, నేను ఒక మహిళ, ఎదుటివాడు మాట్లాడితే అంత బాధగా ఉండిద్దో నాకు తెలుసు ఆ బాధ. అలాంటి వ్యక్తి, తల్లి లాంటి వ్యక్తిని, తల్లి లాంటి ఒక మహిళను పట్టుకొని అంత క్రూరంగా అంత దుర్మార్గంగా మాట్లాడతానా, పోస్టులు వేస్తానా? నేను పార్టీలోంచి బయటకు వచ్చిన ఎమ్మటనే అన్న దివ్యవాణి గారి గురించి, ఇవాళ బీజేపీ పార్టీకి సంబంధించిన అధికార ప్రతినిధి యామిని గురించి వీళ్ళు ఈ కారణాల వల్ల బయటకు వచ్చారంట అని నేను ట్వీట్ చేసినట్టు, లేదంటే ఎలా జరుగుతుంది అని చెప్పేసి నేను పోస్టులు వేసినట్టు ఫ్యాబ్రికేట్ చేసి ట్విట్టర్స్ పోస్ట్ చేశారు. భారతీరెడ్డి గారిని మేము అన్నాము అవినాష్ గారితో కలిపి అని ఒక పోస్టర్ క్రియేట్ చేసి ఫ్యాబ్రికేట్ చేసి అది బయటికి తీసుకొచ్చారు. ఎందుకంటే టీడీపీ ఆఫీస్లో మేము పనిచేస్తున్నాం, టీడీపీ పార్టీలో పనిచేస్తున్నప్పుడు మా ప్రొఫైల్స్ ఒక వ్యక్తి దగ్గర ఉండేవి, పార్టీ ఆఫీస్కి సంబంధించిన వ్యక్తుల దగ్గర. మేము బయటకు వచ్చిన తర్వాత వాటి గురించి మేము సైబర్ క్రైమ్స్లో కంప్లైంట్ పెట్టాము.
ఓకే.
అది జరుగుతూ ఉంది. అప్పుడు నేను పెట్టింది కూడా విజయ్ కుమార్ రెడ్డి గారు అని చెప్పేసి సిఐ గారు, ఆయన కంప్లైంట్ చేశాను. తర్వాత వాళ్ళు పెట్టుకున్నా కూడా నేను కంప్లైంట్ పెట్టాను. ఈ పోస్టులు స్టిల్ ఈ రోజుకి కూడా వాళ్ళు అనే ఎలిగేషన్ కూడా ఇవాళ మా పార్టీలో కూడా వాళ్ళు చూపించే బూచి ఏంటంటే, భారతీరెడ్డి గారిని అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని అన్నారు. ఏం మరి కృష్ణవేణి పార్టీలో ఉన్నప్పుడు ఎవరిదన్నా గడ్డి బీకారా? ఏం చేశారు? ఆ రోజు ఎందుకు ట్రెండింగ్లోకి తీసుకురాలేదు ఆ పోస్టులు? ఇవాళ వైఎస్ఆర్సీపీలోకి రాగానే గుర్తొచ్చేసినాయి వీళ్ళకి. నేను పోస్టులు చేశాను, నేను ఏమేమి కృష్ణవేణి ఏమి వైఎస్ఆర్సీపీలోకి వచ్చిన తర్వాత ఏమి పెద్ద మినిస్టర్ అయిపోలేదు, లేదంటే టీడీపీలో ఉన్నప్పుడు ఏమి చిన్న ఒక మూలన కూర్చొని జెండా పట్టుకునే కార్యకర్త కాదు. అప్పుడు ఆ స్థాయిలోనే ఉన్నాను, ఇప్పుడు అదే స్థాయిలో ఉన్నాను. అప్పుడు తీసుకురాని ట్రెండింగ్ వాళ్ళు ఎందుకు తీసుకొచ్చారు? కృష్ణవేణి ఇక్కడి నుంచి బయటకు వెళ్ళింది కాబట్టి, టీడీపీలో ఉండలేదు కాబట్టి వైఎస్ఆర్సీపీలో కూడా ఉండకూడదు. రెండుకి చెడ్డ రేవళ్ళలాగా తయారవ్వాలి, అటు ఉండకూడదు ఇటు ఉండకూడదు, ఎవరు ఈ అమ్మాయికి సపోర్ట్ ఉండకూడదు, మేము ఇలా ధ్వంసం చేయాలని చెప్పి చేశారు. చేసినా కూడా నేను ఆల్రెడీ కంప్లైంట్లు పెట్టాను. అలాంటి వ్యక్తిని నేను బాధపడుతున్న వ్యక్తిని ఒక వ్యక్తిని ఒక నారా లోకేష్నో లేకపోతే చంద్రబాబు నాయుడు గారినో లేదంటే భువనేశ్వరి గారినో లేకపోతే బ్రాహ్మణి గారినో అనాల్సిన అవసరం నాకేంటన్నా? నాకేం అవసరం? వాళ్ళంటే నాకేమన్నా వచ్చి పడుతుంది ఏదన్నా 1 కోటి రూపాయలు? ఏం రాదు కదా, దానివల్ల నాకు ఉపయోగం ఏంటి వాళ్ళు అంటాం వల్ల?
కానీ టీడీపీ కార్యకర్తలు మొత్తం అంతా మీ మీద, మీ హస్బెండ్ మీద కత్తిగట్టి కక్ష కట్టుకుని కూర్చున్నారు, ఈ పోస్టులు మీరే వేశారు అని చెప్పి.
వాళ్ళు ఫ్యాబ్రికేట్ చేసుకుంటారన్న, వాళ్ళకున్న లక్ష్యం అది, వాళ్ళకున్న నైజం అది, వాళ్ళకున్న అలవాటు అది. ఇవాళ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి మొదలేసుకుంటే కార్టూన్స్ తోటి మొదలుపెట్టి ఇవాళ ఈరోజు కృష్ణవేణి భారతీరెడ్డి గారు లేదంటే రోజారెడ్డి గారు లేదంటే ఇంకా ఎవరైతే సోకాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీలో పనిచేస్తున్న మహిళలు ఉన్నారో ఎవరిని ట్రోలింగ్ చేయకుండా ఉంటున్నారు చెప్పండి? ఎంత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి భార్యను అన్నారు, చంద్రబాబు నాయుడు గారి కోడలను అన్నారు అని చెప్పేసి మాట్లాడుతున్న వాళ్ళకే కుటుంబాలు అన్న. వాళ్ళ స్థాయిలో వాళ్ళకుండే పరువు వాళ్ళకుంటే మా స్థాయిలో మాకుండే పరువులు మాకుండవా? మా కుటుంబాలు లేవా? మమ్మల్ని అడిగే వాళ్ళు లేరా? మాకుండవా కుటుంబాలు? మాకు పిల్లలు లేరా? అరే రోజారెడ్డి గారు ఏం బాధపడ్డారన్న? ఒక తల్లిని బిడ్డని మార్పు చేసి కనీసం ఆమె బిడ్డ రోజారెడ్డి గారు వాళ్ళ కొడుకు వచ్చి తల్లితో చెప్పుకోలేక అబ్బాయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడంటే ఏ స్థాయిలో వాళ్ళు ట్రోలింగ్ చేస్తున్నారు, ఏ స్థాయిలో ఎంత క్రూరత్వంగా బిహేవ్ చేస్తున్నారు అనేది ప్రజలు ఆలోచించుకోవాలి. ఎంత దుర్మార్గమైన వ్యక్తుల్ని పెట్టుకొని ఇవాళ ఐటీడీపీ నడిపిస్తున్నారు nara lokesh గారు అనేది ప్రజలు గుర్తిస్తారన్న. ఇవాళ అధికారాల్లో ఉన్నారని చెప్పేసి పట్టించుకోకపోయినా ఒకానొక రోజు ఉంటుంది. ఇవాళ ప్రతి ఇంటికి టచ్ అయింది అధికార పార్టీ అహంకారం.
ప్రతి గోడ తట్టింది, ప్రతి తలుపు తట్టింది, ప్రతి మహిళ కన్నీటికి కారణమయ్యింది. గర్భవతి ఉన్న ఇంట్లో కూడా భర్తను తీసుకొచ్చి రేపల్లె నియోజకవర్గంలో దారుణంగా భార్య ముందే భార్యని బలవంతంగా పట్టుకొని భర్తను కొడుతుంటే బిడ్డ అల్లాడిపోయింది. ఒక నిండు గర్భవతి ఇంటిని కూల్చేస్తుంటే ఒక తల్లి బయటకు వచ్చి ఏడ్చింది. దారుణంగా కుటుంబం కళ్ళ ముందే నరుకుతుంటే కూడా చూసి తట్టుకుంది ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఇంత దారుణాలు వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేస్తే ఇవాళ అధికార పార్టీలో ఉన్న నాయకులు ఉండగలిగే వాళ్ళ?
ఎందుకు చేశారు అనేటువంటిది వాళ్ళ అభియోగం కదా. తోటా చంద్రయ్య హత్యతో పాటు ఇంకా చాలా మంది హత్యలు మొత్తం అంతా వైసీపీ అధికారాన్ని వినియోగించుకొని దుర్వినియోగం చేసింది అనేటువంటిది కూడా వీళ్ళ ఆరోపణ కదా.
పబ్లిసిటీ స్టంట్లు చేసే విషయంలో చంద్రబాబు నాయుడు గారు సింపతి గెయిన్ చేయటంలో నెంబర్ 1 అన్న. అందులోనే పాడలు మోయటం, కన్నీళ్ళు దొడవటం. జగన్మోహన్ రెడ్డి గారికి సింపతి గెయిన్ చేసుకోవాల్సినంత అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ కుటుంబానికి ఆదరణగా నిలబడాలన్నా, వాళ్ళతో మాట్లాడాలన్నా జరిగిన కార్యక్రమం జరిగిన తర్వాత వెళ్ళిపోతారు. చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు, ఆ రోజు భువనేశ్వరి గారిని అన్నారు అని చెప్పేసి ఆయన బాధపడినప్పుడు మేము రోడ్డు ఎక్కాం, నేను రోడ్డెక్కా, నేను రోడ్డెక్కి మాట్లాడా, నేను రోడ్డెక్కి గొడవ చేశా. మరి నీ ఇంట్లో వాళ్ళు అట్లా అంటే బాధ అంటే ఎదుటి వాళ్ళు కూడా అంతే కదన్నా.